హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పిఠాపురంలోని జమీందారి గారి కోట మరియు కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం వీటి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం పిఠాపురం రీచ్ అవ్వాలంటే కాకినాడ నుంచి తుని వెళ్ళే బస్సులు పిఠాపురం మీదుగా వెళ్తాయి, కత్తిపూడి, అన్నవరం. పిఠాపురం రీచ్ అయిన తర్వాత మనం చూసుకుంటే కనుక ఇక్కడ చూడండి, పిఠాపురం జమీందారు గారి విగ్రహం అయితే ఉంది. ఇక్కడ పిఠాపురంలోని జమీందారు గారి కోట ఇదేనండి. ఈ పిఠాపురం జమీందారు గారు పేరు రావు వెంకట కుమార్ మహీపతి సూర్యారావుగా పిలిచేవారు. ఆ రోజుల్లో జమీందారు గారు చుట్టుపక్కల ఉన్న నూట ఇరవై నూట ముప్పై గ్రామాలను జమీందారు గారు పరిపాలించేవారంట. ప్రస్తుతం అయితే ఈ పిఠాపురంలో వారికి సంబంధించిన కోట శిథిల వ్యవస్థకు వచ్చిందండి. మీరు చూస్తున్నారు, ఇదే పిఠాపురం జమీందారు గారి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు పిఠాపురం జమీందారు గారి విగ్రహం అయితే పిఠాపురం మెయిన్ సెంటర్లో పెట్టడం అయితే జరిగింది. మీరు చూడండి, ఇదేనండి పిఠాపురం జమీందారు గారి విగ్రహం. ఇది పిఠాపురం మెయిన్ సిటీ. ఇక్కడ మీరు చూస్తున్నంతాను పిఠాపురం సిటీకి సంబంధించిన వీడియో చూస్తున్నారు మీరు ఇప్పుడు. పిఠాపురం అనేది ఒక నియోజకవర్గం అండి. మనకు రీసెంట్లీగా జరిగిన ఎన్నికల్లో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఇదేనండి పిఠాపురం. పిఠాపురం చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. పిఠాపురానికి దగ్గరలోనే ఉప్పాడ కూడా ఉంది. పిఠాపురం నుంచి ఉప్పాడ వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. పిఠాపురం వచ్చిన వారు తప్పకుండా ఉప్పాడ వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. పిఠాపురంలో ఎవరైనా చూడడానికి వచ్చిన వారికి ఇక్కడ స్టేయింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ లాడ్జెస్ కూడా అందుబాటులో ఉన్నాయి పిఠాపురంలో. పిఠాపురంలో మనం చూడదగిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడండి, ఇదేనండి పిఠాపురం బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మనకి కాకినాడకు కూడా బస్సులు ఉంటాయి. కాకినాడ ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ట్వంటీ ఆర్ థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది ఫ్రెండ్స్. పిఠాపురం అనేది చాలా ప్రసిద్ధిగాంచిన ఒక సిటీ ఫ్రెండ్స్. ఇక్కడ జమీందారు గారి వ్యవస్థ అయితే ఉండేదంట. ఆ రోజుల్లో జమీందారు గారు సూర్యారావు గారు పరిపాలించేవారంట ఈ పిఠాపురాన్ని అయితే. ఈ పిఠాపురంలోని మనకి కుక్కుటేశ్వర స్వామి ఆలయం కూడా చాలా ఏళ్ల క్రితం ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా చెప్పుకుంటారు. ఇక్కడ ఆ దేవాలయంలో దర్శించుకున్న వాళ్ళకి ఏమైనా కోరికలు కనుక ఉంటే తీరుతాయని వారి యొక్క నమ్మకం ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా పిఠాపురం వస్తే కనుక కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ని కూడా దర్శించుకునేలాగా ప్లాన్ చేసుకోండి. మీరు చూస్తున్నారు, మనకి కొబ్బరి చెట్లు అయితే ఎక్కువగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. మీరు చూడండి, ఇక్కడ ట్రాక్టర్లో ఇవి జీడి మామిడి చెట్లకు సంబంధించిన ముద్దలైతే ఇందులో లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కు వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది పిఠాపురం అనేది. పిఠాపురంలో ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక్కసారైనా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేసి అక్కడ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్లో ఏ విధంగా ఉంటుందనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మీరు చూడండి, నిజంగా గోదావరి జిల్లాలు చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. కొబ్బరి చెట్లు, అదేవిధంగా చాలా పచ్చని ప్రకృతితోని గోదావరి జిల్లాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. సమ్మర్లోని ఒక్కసారైనా మీరు గోదావరి జిల్లాల్ని తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చక్కటి ఫుడ్ కూడా దొరుకుతుంది. మీరు చూస్తున్నారు, మనం ఇప్పుడు కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇదేనండి కుక్కుటేశ్వర స్వామి టెంపుల్. మనం ఇప్పుడు లోనకు వెళ్ళేసి టెంపుల్లో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక కుక్కుటేశ్వర స్వామి టెంపుల్లో ఒక కోనేరు ఉంది. ఆ కోనేరులోనే కుక్కుటేశ్వర స్వామి విగ్రహం పడుకునేలాగా ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులంతా కూడాను కోనేటి స్నానాలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ కోనేటిలో స్నానాలు చేస్తే పాపాలు అవి పోతాయంట. మరి చూడండి, మీకు నమ్మకం కనుక ఉంటే మీరు కూడా స్నానం చేయండి. ఇప్పుడు మనం అయితే టెంపుల్లోకి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇదేనండి కుక్కుటేశ్వర స్వామి టెంపుల్. తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధమైన పిఠాపురం మండలంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఉంది ఫ్రెండ్స్. ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. పూర్వం పిఠాపురాన్ని పిష్టాపురం అని పిలిచేవారంట. ఇక్కడ పీఠికాంబ వెలిసింది కాబట్టి పీఠికాపురంగా పిలువబడేదంట. రాను రాను అది పిఠాపురంగా మారిందంట ఫ్రెండ్స్. ఈ ఆలయానికి క్రీస్తు శకం పదకొండు వందల ఎనభై ఆరులో ఫ్రెండ్స్, ఇక్కడ గోశాల కూడా ఉందండి కుక్కుటేశ్వర స్వామి టెంపుల్లో. చూడండి, ఆవులైతే మేత ఇక్కడ వచ్చిన వారు వేస్తారు కొని. ఇక్కడ తప్పకుండా మీరు గోశాలను కూడా సందర్శించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మన లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తాయి.